హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వ్లాగ్ వచ్చేసి శ్రీరామనవమి రోజు మార్నింగ్ వ్లాగ్ అండి. అంటే మేము శ్రీరామనవమి రోజు ఇంటి దగ్గర పూజ ఎలా చేసుకున్నాము ఏంటి అన్నది అయితే ఈ వీడియోలో డీటెయిల్ గా ఉంటుంది. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. శ్రీరామనవమి రోజు ఎర్లీ మార్నింగ్ ఇలా ఒక ఆవిడ తలపైన అమ్మవారిని పెట్టుకొని అయితే మా ఇంటికైతే వచ్చారండి. మేమైతే అమ్మవారికి నమస్కరించుకొని జాకెట్ ముక్క అయితే పెట్టాము. మేమైతే ప్రతి సంవత్సరం శ్రీరామనవమికి ఇంట్లో రామదేవుడి పూజ అయితే చేసుకుంటామండి. సో అలా ఎర్లీ మార్నింగ్ లేచి రామదేవుడి పూజకి కావాల్సినవన్నీ అయితే సిద్ధం చేసుకుంటున్నాము. మా అత్తయ్య గారు అయితే తమలపాకుల మీద శ్రీరామ శ్రీరామ అని అయితే రాస్తున్నారు. ఇలా రాసిన తమలపాకులను అయితే మేమైతే దేవుడి గదిలో అయితే ఉంచుకుంటామండి. అలా శ్రీరామ అని 5 తమలపాకుల మీద అయితే రాసుకుంటామండి. ఇవైతే మా ఇంట్లో మేము పెంచుకుంటున్న తమలపాకు పాదు తమలపాకులండి. అలా మన చెట్టు తమలపాకులు కోసుకొని దానిపైన అలా దేవుడి పేరు రాసి ఇంట్లో పెట్టుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఈ మల్లెపూలు కూడా మా ఇంట్లో మా చెట్టు మల్లెపూలేనండి. ఈ మల్లెపూల చెట్టు అయితే దాదాపు చాలా సంవత్సరాల నుంచి మా ఇంట్లో పెరుగుతుంది. అంటే మా పెళ్లికి ముందు నుంచి కూడా మా ఇంట్లో ఇలా మల్లెపూల చెట్టు అయితే ఉందండి. అది అప్పటి నుంచి ఇలా ప్రతి సంవత్సరం కూడా చాలా పూలు పూస్తుంది. ఇందాక శ్రీరామ శ్రీరామ అని రాసిన తమలపాకులు అయితే ఇలా పేర్చుకున్నామండి. రామదేవుడికి ఎంతో ఇష్టమైన గోధుమ నూక ప్రసాదం అయితే చేశాము. ఇంకా శ్రీరామనవమి రోజు చలివిడి ఇంకా పానకం కూడా చేసుకుంటారు కదండి. అలా మేమైతే చలివిడి ఇంకా పానకం కూడా దేవుడికి అయితే నివేదన కింద అయితే పెట్టుకున్నాం అనమాట. మేము పూజకి అంతా సిద్ధం చేసుకున్నాక మా దేవుడి గది అయితే ఇలా ఉందండి. ఇంట్లో ఎలా ఏదైనా పూజ అయితే ఇల్లంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది, మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి. ఎందుకంటే మనం అలా దేవుడి గదిలోనే చాలాసేపు అయితే స్పెండ్ చేస్తాం కదా. సో మాకైతే మనసు చాలా ప్రశాంతంగా అయితే అనిపిస్తది. ఇదివరకు తెల్లవారుజామునే లేచి గబగబా పూజకి అంతా సిద్ధం చేసుకుని ప్రశాంతంగా అయితే పూజ చేసుకునే వాళ్ళమండి. ఇప్పుడైతే మా ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా. సో మేమైతే ఎంత ఫాస్ట్ గా లేచి ఎంత ఫాస్ట్ గా దేవుడి దగ్గర సర్దుకున్నా సరే మాకు పూజ చేసుకునేసరికి చాలా లేట్ అయితే అయిపోతుందండి. ఎందుకంటే మా పిల్లలు కూడా మాతో పాటు సర్దిస్తామని మా దేవుడి గదిలోకి అయితే వచ్చి వాళ్ళు కూడా సర్దడం అయితే మొదలు పెడుతున్నారు. ఇప్పుడు మా అత్తయ్య గారు దీపారాధనలో వేస్తున్నారు కదండి, ఆ పౌడర్ అయితే జవ్వాదండి. ఇదైతే మనకి బయట పూజా స్టోర్స్ లో దొరుకుతుంది. అది ఎందుకు వేశారని చాలా మందికి అయితే డౌట్ వస్తుందండి. అది ఎందుకు వేశారంటే అది వేయడం వల్ల మనకి దీపారాధన వెలిగేటప్పుడు చాలా సువాసన వస్తుందండి, అందుకనే వేస్తారు. ఇంకోటండి, దీపారాధన మనం అగ్గిపెట్టెతో గాని ఇంకా కొవ్వొత్తితో గాని అయితే వెలిగించకూడదు అంటున్నారండి. దానికోసం మేము వేరే దాంట్లోకి అయితే ఒత్తిని వేసి అలా దాని నుంచి ఇదైతే వెలిగిస్తున్నాము. ఇదివరకైతే మేము ప్రతి సంవత్సరం కూడా రామదేవుడి పూజ అయితే చేసుకునే వాళ్ళమండి. అంటే 5 గురువారాలు 5 ఆదివారాలు చేస్తారు కదా, అలా మేము ఆ పూజ అయితే చేసుకునే వాళ్ళమండి. కానీ ఈ సంవత్సరం పిల్లలతో ఆ పూజలు చేసుకోవడం అయితే కుదరదు కదండి. సో మేము అయితే చేసుకోలేదు. సో ఇలా శ్రీరామనవమి రోజే రామదేవుడి పూజ అయితే చేసుకుంటున్నామండి. సో మేము విడిగా పీఠం అయితే పెట్టుకోలేదండి. నార్మల్ గా రామదేవుడి పూజ చేసుకునేటప్పుడు అయితే విడిగా పీఠం పెట్టుకొని స్వామివారిని విడిగా అయితే పూజించుకుంటామండి. మా షన్నుకు దైవభక్తి అంటే చాలా ఎక్కువ అండి.
అది మేము ఏం పూజలు చేసినా సరే మాతో పాటు పూజ చేయడానికైతే దేవుడి గదిలోకి అయితే వచ్చేస్తుందండి. మన పిల్లలు మనం ఏం చేస్తే అదే చేస్తారండి. అలా మా షన్ను కూడా మేము రోజు దండం పెట్టుకోవడం చూసి అది కూడా అయితే రోజు దండం అయితే పెట్టుకుంటుందండి. మా మామయ్య గారు అయితే డైలీ దేవుడి గదిలో దండం అయితే పెట్టుకుంటారండి. సో మా పిల్లల్ని ఎత్తుకొని అయితే రోజు దండం పెట్టుకోవడం మా మామయ్య గారు అలవాటు చేశారు. సో మా ముగ్గురు పిల్లలకి కూడా రోజు దండం పెట్టుకోవడం అయితే అలవాటు అయ్యిందండి. మేమైతే అష్టోత్తరం ఇంకా రామదేవుడి కథ అయితే చదువుకున్నామండి. మా షన్ను కూడా మాతో పాటే కూర్చొని కథ మొత్తం పూర్తిగా వింది. తర్వాత గౌరీదేవిని అయితే పూజించుకుంటున్నామండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. తర్వాత మేమైతే కొంచెం సేపు రామనామం అయితే జపించామండి. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. అసలు రామనామం అర్థం ఏమిటంటే రా అనగానే మన లోపల ఉన్న పాపాలన్నీ బయటకు వచ్చి ఆ నామం యొక్క అగ్నిజ్వాలల్లో పడి దహించుకుపోతాయంటండి. అలాగే మా అనగానే మన నోరు మూసుకుపోతుంది కదా, సో బయట ఉన్న పాపాలైతే లోపలికి వెళ్ళలేవంటండి. అందుకే రామనామం చాలా రమ్యమైనది. అలా లాస్ట్ లో మంగళహారతి ఇచ్చి మా పూజ అయితే పూర్తి చేసుకున్నామండి. మేము ఎప్పుడు పూజ చేసుకున్నా సరే ఇల్లంతా ధూపం వేయడం అయితే మాకు అలవాటు. అలా ధూపం వేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి ఇల్లంతా ఫుల్ పాజిటివ్ వైబ్స్ తో ఉంటుందండి. తర్వాత మేము బయట గడప దగ్గర ఇంకా తులసి కోట దగ్గర కూడా అయితే పూజ అయితే చేసుకుంటున్నామండి. ముందు చూసారా ముగ్గులు ఎలా ఉన్నాయో, ఇప్పుడు చూసారా ఎలా ఉన్నాయో. మా పిల్లలు మొత్తం ముగ్గులన్నీ చెరిపేశారండి. పెట్టిన ఒక 5 నిమిషాలు కూడా ఉంచట్లేదు అనమాట. పిల్లలు ముగ్గురు దగ్గరికి వెళ్ళి చెరపడం అయితే మొదలు పెడుతున్నారు. అయినా పిల్లలు ఏం చేసినా ముద్దుగానే ఉంటుందిలేండి. Thanks for watching. Please do like, share and subscribe to our channel.